సరే, డబ్బులే కదా పోయినాయి, మనం కష్టపడి చేసుకుంటాము. ఆ సోదరులు కష్టపడి పనిచేస్తున్నటువంటి లక్ష్యం గల సోదరులు వాళ్ళు వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటా ఉంటే ఓర్వలేక తిరిగి మళ్ళీ దాడులు చేయడం. గతంలో దాడి చేస్తే నేనే, అమ్మాయి లోపల ఉంది కదా ఆయన భార్య, ఆ భార్యాభర్తలు తీసుకొని నాగర్ కర్నూలు ఎస్పీ గారిని కలవడం జరిగింది. న్యాయం చేయడం అని న్యాయం చేయించండి సార్ అని చెప్పడం జరిగింది. కేసు రిజిస్టర్ చేయమని చెప్పడం జరిగింది. మరి ఆ రోజు కూడా కేసు రిజిస్టర్ చేయలేదు. ఆ రోజు కనుక పోలీస్ యంత్రాంగం స్పందించి ఉంటే ఈ రోజు ఈ దాడి జరిగేది కాదని కూడా చెప్తా ఉన్నా. మరి పోలీస్ యంత్రాంగం ఆ రోజు స్పందించలేదు. ఈ రోజు ఏదైతే వాళ్ళ కుటుంబంపై తలలు పగలగొట్టి కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళు ట్రీట్మెంట్కి వస్తే, ట్రీట్మెంట్కి వచ్చిన తర్వాత కూడా కొల్లాపూర్ పట్టణ నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలోనే మారణ ఆయుధాలతో దాడి చేసినారంటే దాని వెనక ఎవరున్నారు, మరి ఎవరండా చూసుకొని ఈ దాడి జరిగిందని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఈ దాడి చాలా హేయమైన చర్య. ఇది కొల్లాపూర్లో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగలే. ఇది చాలా దురదృష్టకరం. గతంలో ఎప్పుడో 95, 98, 99 ఆ టైంలో జరిగినాయేమో కానీ గత 10 సంవత్సరాలుగా నాకు తెలిసి ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. కొల్లాపూర్లో క్రైమ్ రేట్ కూడా బాగా పెరుగుతూ ఉంది. మరి క్రైమ్ రేట్ పెరగడం ఇప్పుడు ఎలా ఉందంటే ఇక్కడ పరిస్థితి వీళ్ళే దాడి చేస్తా ఉన్నారు, పోయి కౌంటర్ కేసులు పెడతా ఉన్నారు. ఎవరైతే బాధితులు పోతున్నారో బాధితులను అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, బాధితులకు న్యాయం చేసే పోలీస్ అధికారులు స్పందించకుండా తిరిగి బాధితులనే బెదిరించి కేసు విత్డ్రా చేసుకుంటారా, లేకపోతే చట్ట ప్రకారంగా వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నట్టు ఒకరిద్దరు పోలీస్ అధికారులు చేస్తా ఉన్నారు. పాపం ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ మిగతా అధికారులకు కానీ చెప్తే స్పందించి కొన్నిసార్లు అప్పుడప్పుడు ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకుంటా ఉన్నారు తప్పితే, ఆ రోజు మేము ఎస్పీ గారిని కలిసిన వెంటనే కనుక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని భయం పెట్టుంటే ఈ రోజు మారణ ఆయుధాలతో కొల్లాపూర్ పట్టణం నడిబొడ్డున ఈ దాడి జరిగేది కాదు. ఇంత దాడి జరిగితే కనీసం ఇక్కడ ఒక పోలీస్ అధికారి లేడు, ఒక పోలీస్ వచ్చి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డు చేసుకోలేదు.
లేడు. కాల్ పట్టుకుంటే వచ్చినారు సార్, పోలీసు కూడా కాల్ పడితే వచ్చినారు. ఈడ లోపల డాక్టర్ కి అంతవరకు ఫోన్ కూడా
మీరు
ఈడ ఈడ ఉంటే కూడా మాకు వినిపిస్తలేరు సార్.
పోలీస్ మరి వాళ్ళపై దాడి జరిగితే పోలీస్ స్టేషన్ పోతే ఎక్కడికి పోవాలి? పోలీస్ స్టేషన్ పోతే గేట్ వేస్తారట. మరి కాళ్ళు పట్టుకుంటే కూడా రావడం లేదని చెప్తే మరి వాళ్ళు ఎవరు దగ్గరికి పోవాలి? మరి డీజీపీ గారు దీనిపై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. డీజీపీ గారు, ఐజీ గారు, ఇతర అధికారులు మరి పూర్తిగా ఈ రాష్ట్ర శాంతి భద్రతలు హోంమంత్రిగా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నాయి. మీ సొంత జిల్లాలోనే ఇంత దాడులు దౌర్జన్యాలు జరిగితే మరి మీరు దీనిపై దృష్టి పెట్టాలని కూడా చెప్తా ఉన్నాం. గతంలో కూడా చెప్పినాం మీకు.
కొల్లాపూర్లో జరుగుతున్న అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. చేస్తున్న అరాచకాలకు మరి దాని వెనక ఎవరి అండ చూసుకొని చేస్తా ఉన్నారో ఒకసారి గమనించండి కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు నీతి నిజాయితీ ఉంటే మాకు సంబంధం లేదని భుజాలు తడుముకోవడం కాదు. కొల్లాపూర్ ప్రజలకు అందరికీ తెలుసు, మీ ఫ్లెక్సీలు, మీ యొక్క రోడ్డు పై మొత్తం మీ ఫ్లెక్సీలు కట్టుకున్నారు ఎవరైతే ఈ రోజు దాడి చేసిన నిందితుడు ఉన్నాడో. కాబట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, అటెంప్ట్ మర్డర్ కేసులు బుక్ చేయాలి. పోలీస్ అధికారులను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇక్కడ మా వాళ్ళు కలిసిందాక సిఐ గారిని, ఎస్ఐ గారిని కలిసినారంట, చర్యలు తీసుకుంటామని చెప్పినారు, ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తామని చెప్పినారు. వాళ్ళు చట్ట ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బాధిత కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది. మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు ఇద్దరు కూడా నాతో ఇప్పుడు ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆ కుటుంబానికి అండగా ఉందాం, వారికి న్యాయం జరగడానికి అవసరం అయితే వాళ్ళు కూడా వచ్చి కొల్లాపూర్లో రోడ్డు మీద కూర్చొని అయినా సరే, మనం అందరం ధర్నా చేసైనా సరే ఆ కుటుంబానికి న్యాయం చేద్దాం, వాళ్ళకు ట్రీట్మెంట్ కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన చేద్దామనే విషయాన్ని కూడా పార్టీ తరఫున మేము నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటదనే విషయాన్ని కూడా మరొకసారి చెప్తా ఉన్నాం. మరి మీరు అధికారంలో ఉన్నారు. కొల్లాపూర్ పట్టణంలో ఇప్పుడిప్పుడే, గతంలో కొల్లాపూర్ వెనుకబడి ఉన్నటువంటి కొల్లాపూర్ ఇప్పుడు అభివృద్ధి పథంలో పోతా ఉంది. ఇలాంటి దాడులు జరిగి గొడ్డళ్ళు కత్తులు తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చి దాడులు చేస్తే కొల్లాపూర్ సంబంధించినటువంటి శాంతి భద్రతల గురించి ప్రజలు ఏమనుకుంటారో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్తారు. దిగజారిపోయిన శాంతి భద్రతలు ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. సంబంధిత అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి కోడేరు సబ్ ఇన్స్పెక్టర్, అక్కడ ఉన్నటువంటి అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా కంప్లైంట్ ఇచ్చి వచ్చినారు సిఐ కొల్లాపూర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి ఇక్కడికి వచ్చి వీళ్ళని పలకరియలే. కనీసం ఏం జరిగిందనే దాడి కూడా వీళ్ళు పోలీస్ స్టేషన్ పోతే గేట్లు వేసుకున్నారంటే ఒక్కసారి తీవ్రతను ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్తా ఉన్నా. పోలీస్ స్టేషన్ పోతే గేట్లు వేసుకుంటారా అండి? ఎక్కడైనా గేట్లు వేసుకుంటారా పోలీస్ స్టేషన్ పోతే?
లేడీస్ పోలీస్ నాకు గుంజి పాడేసింది. లేడీస్ పోలీస్ నాకు గుంజి పాడేసింది.
మీరు చూస్తా ఉన్నారు. కనీసం వాళ్ళ మీద మరి అలా బిహేవ్ చేసినటువంటి అందరిపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. మరి పోలీస్ స్టేషన్ అంటే ఎందుకు వస్తారు? కష్టంలో ఉన్నప్పుడు ఆదుకుంటారు అనే ఉద్దేశంతో పోలీస్ స్టేషన్కి వస్తారు. మరి ఈ విధంగా ఇక్కడ పోలీస్ అధికారులు ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం, బాధాకరం. మరి వారిపై కూడా ఎవరైతే కోడేరు, దీనికంతా మూల కారణం కోడేరు sub inspector. Koderu sub inspector మొత్తం ఈ రోజు ఇంత దాడి జరిగి కొల్లాపూర్ యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రవర్తించినటువంటి కోడేరు సబ్ ఇన్స్పెక్టర్ వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.